నూట ముప్పై గజాల్లో వెస్ట్ ఫేసింగ్లో ఉన్న జీ ప్లస్ వన్ ఇల్లు సేల్కి వచ్చిందండి. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి, ఇది నియర్ బై బోడుప్పల్ ఏరియాలో ఉంటుంది. ఇల్లు మొత్తం చాలా బాగుందండి, చూడండి. ఇది వచ్చేసి మనకి బంగారు మైసమ్మ టెంపుల్ లొకేషన్లో వస్తుందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది, చూడండి ఫ్రెండ్స్. ఇది కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్టయితే ఇంకా రేటు తగ్గిస్తారు. ఇది వచ్చేసి మొత్తం కింద కార్ పార్కింగ్ అండి. ఇదంతా హాలు. హాల్ కూడా చాలా ప్లేసెస్గా ఉందండి. ఇవన్నీ హాల్లో కూడా మనకు వాష్ వాష్ చేయటం జరిగిందండి. చూడండి, ఇల్లు మొత్తం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా ఓపెన్ కిచెన్, పూజా రూము మంచి సూపర్గా ఉందండి. ఇల్లు మొత్తం చాలా బాగుంది. ఈ ఓనర్ గారు మంచి ప్లాన్ ప్రకారంగా కట్టారండి. ప్లేస్ కూడా చాలా బాగుంది. బెడ్రూమ్ సైజు కానీ, హాలు, మాస్టర్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్ బెడ్రూమ్ సైజులో కూడా మంచిగా వచ్చినాయండి. సో ఇల్లు చాలా సూపర్గా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఫోన్ చేయండి, మీ దగ్గర ఉండి ఇల్లు చూపిస్తాము. ఇల్లు మొత్తం చాలా బాగుంటుంది. మన చుట్టూ నియర్ బై చుట్టుపక్కల మొత్తం షాపింగ్ మాల్, International School కూడా ఉన్నాయండి. ఇల్లు మాత్రం చాలా వండర్ఫుల్గా కట్టారు. మనకి ఇటు పోతే మేడిపల్లి మెట్రో, మేడిపల్లి హైవే కానీ, ఇటు పోతే cherlapalli స్టేషన్ కానీ, ఇటు పోతే మెట్రో ఉప్పల్ మెట్రో స్టేషన్ కానీ చాలా దగ్గర చాలా దగ్గర పాటులో ఉంటుందండి. మీకు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లోనే మీకు మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. కింద వన్ వన్ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసి nine six four zero two four eight one double six call చేయండి. మేము దగ్గరుండి ఇల్లు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఇది ఇంటి ముందు ఫీజు వచ్చి కూడా మన ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డుతోనే ఉన్నది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. కార్ పార్కింగ్ కానీ, ప్లేసెస్ కానీ, పైన కూడా కింద పైన పూజ రూమ్ కానీ చాలా ప్లేస్ కట్టారు. మీకు నచ్చినట్టయితే ఈ రేటు తగ్గిస్తారండి. కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. మీకు నచ్చినట్టయితే ఇంకా రేటు తగ్గిస్తారు. మీరు ఓనర్కి అర్జెంటుగా ఉండి ఇల్లు అమ్ముతున్నారండి. మీకు క్యాష్ కడితే దాన్ని నెగోషియబుల్ చేసి మాట్లాడి చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. Okay, thank you for each.